ఎవరెవరో వస్తున్నారు ఏదేదో మాట్లాడుతున్నారు ఇంట్లో ప్రశాంతంగా లేదు నిండా ప్రియమైంద నా ప్రయసికి లో డ్రాయింగ్ టీచర్ నక్షత్ర ఆ ఒడ్డున నువ్వు ఉన్నావు ఈ ఒడ్డున నేను లేను వెరీ గుడ్ గోదావరి నది మధ్యలో ఉన్న బోటులో నేనున్నానని నువ్వు అనుకుంటున్నావు అదేం కాదు మిస్టేక్ మిస్టేక్ని నేనలో పడి కొట్టుకు స ఎందుకంటే రాదు ఎలాగే నన్ను దూకి నన్ను రక్షించాలి చాలా రోజుల నుంచి నాకు ఒకే ఒక ఆశ పేపర్ తిప్పి చూడు తిప్పా నీ ఒడిలో బోర్లా పడుకొని వేడి వేడిగా నాలుగు ఇడ్లీలు బొంబాయి చట్నీలో ముంచుకొని తినాలని ఆశ ఆశ అద్దుంక వెదవ మన ఇంటి కథ చెప్పింది పెడుతున్నట్టు కొంప తీసిపోయిందా ఏంటి వాడు పాడి పేడి ఏ ఆ ముఖానికి టై ఒకటి షూ ఒకటి చెప్పుతో కొడితే కానీ వాడికి బుద్ధిరా ఐమ్ సారీ మీరెందుకు ఫీల్ అవుతున్నారు స్కూల్లో చేర్చుకునేందుకు మాస్టర్ ఫీల్ అవ్వాలి వాడు చేరినందుకు నేను ఫీల్ అవ్వాలి మీరు ఎవరి గురించి అదిగో వచ్చింది చూడండి ఆ కోతి అసలు అతనికి ఈ స్టాఫ్ లో ఏం పని ఉంది మీరేం టెన్షన్ పడకండి టీచర్ వాని నేను బయట పంపిస్తాను ఒరే సత్యపండు అంత స్లోగా వచ్చావేంట్రా నువ్వు ఫాస్ట్ గా ఉన్నావు కదా సత్యపండు ఎక్కడికి ఎక్కడికి రా కూర్చో అమ్మా కూర్చో కూర్చోతున్నారా అదే చెత్తబండు వాసన అదే వాసన చట్టుకోం నీ వెనకాల మా ఊడికి అంత మధ్య నేను నిద్రపోను ఇలా చెప్తే సత్య ఒక స్టాఫ్ రూమ్ లోకి ఎందుకు రాకూడదు యస్ టీచర్స్ నా మనసు అంటే మీకు అర్థమైంది మీలాంటి మనసు అందరి టీచర్ కొంటుంటే నా లైఫ్ ఎప్పుడో సెటిల్ అయిపోయింది క్లియర్ చేస్తామ్ ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ అంటే ఏంటి టీచర్ ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ ప్లస్ 2ab तू बेबी सा यू नॉट यू नॉट ఇంత పెద్ద ఉన్న చూస్తే ఉంది చిచి చిన్న వయసు టీచర్ చూస్తుంటే ఆనందంగా ఉంది టు నో ఏం జరుగుతుంది ఇక్కడ ఒక్క స్టూడెంట్ ఉన్న క్లాస్ పని దట్ గుడ్ దట్ గుడ్ హాయ్ మిస్టర్ కమ్ హియర్ ఇక్కడ ఒక్క స్టూడెంటే ఉన్నాడు మిగతా వాళ్ళంతా ఎక్కడ ఈ క్వశ్చన్ కూడా వాడిని అడగండి ఓ బై ది బై నువ్వు ఒక్కడివే ఇక్కడ ఏం చేస్తున్నావు టాయిలెట్ లో కాకుండా కాగలనా ఎంతమంది ఉంటారు సార్ ఓ టాయిలెట్ కదా దీనికోసం కోసంనే వెతుకుతున్నాను నేను నన్ను నువ్వు వెనక నుంచి దెబ్బ కొట్టావు నిన్ను ముందు నుంచి దెబ్బ తీయడానికి ఎంతో దూరం లేదు బట్ కొడతా ఆ దెబ్బ నీకు చావు దెబ్బ అవుతుంది మరి ఏదిగా డబ్బులిస్తావా జామెట్రీ వర్క్ తీసుకెళ్ళాలి తీసుకెళ్ళ ఏంట్రా నువ్వు పెద్ద అనుకోనా హు హ యా హు హు మా అంత పెట్టుకోకు

నేను ఇప్పుడు బోర్డు మీద డ్రాయింగ్ వేస్తాను ఐదు నిమిషాలు ఆ బొమ్మ వేసి చూపించాలి ఓకే ఇదిగో ఇంత ఉండగా నేను ఒక్కని ఉంటే తప్పేం టీచర్ ఫ్రేమ్ కట్టి పెట్టుకోప్ వేసి యా డ్రాయింగ్ ఇది గో టీచర్ ఆ వన్ రిజె యూ టు డ్రా బస్సు బస్సు కోసం వెయిట్ చేస్తుంది జనం ఆచ్ఛా జనం ఏరి బస్సు ఎక్కిస్తే టీచర్ మరి బస్సేది జనో బస్సు ఎక్కితే బస్సు వెళ్ళిపోతున్నా టీచర్ సైన్స్ ఛీ చాప్ నా జాతిగా చూసారా టీచర్ ఛీ చాప్ ఎక్స్క్యూస్ మీ టీచర్ వీడేమైనా కొత్త ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడా

నా నక్షత్రం మేడం నేను ఏ బొమ్మ ఏమంది బస్సు బస్ కోసం వెయిట్ చేసే జనం నేను వేయమని చెప్పారా వాడు మంచి అబద్ధం చెప్పడు జనం ఎక్కడ బస్ ఎక్కేసారు ఆ రూట్లో వస్తున్నావా నేను ఈ రూట్లో వస్తాను ఈడికి జన్మ కిస్కాస్తాను చూడండి దాసు బస్ ఏదమ్మా జనం బస్ ఎక్కేసి బస్ ఎందుకు అంటే బస్సు వెళ్ళిపోయిందా? ఆ నీకోసం వేచి ఆత్రుకిడి కదా మరి అంటే నాద తప్పు నేను రంగు వాంగే మరి నువ్వు ఎప్పుడు లేటే ఒక పదస ముందు వచ్చే ఉంటే బస్సు మిస్సాడన కదా నీకు ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే ఆ ఐ యామ్ సారీ టీచర్ ఈ బస్సులో టైమింగ్స్ కరెక్ట్ గా నాకు తెలియదు రేపటి నుంచి బస్ టైమింగ్స్ అని తెలుసుకొని నేను వచ్చి మీకు చెప్తాను ఓకే ఆ సీ టీచర్ ఇది తలకాయతం కాదు నా మనసు ఇదే రీజన్ తోనే యా లాగైనా డిస్మిస్ చేంజ్ క్లాస్ రూమ్ లో టీచర్ చెప్పింది చేయనేందుకు నీకు పనిష్మెంట్ ఏంటో తెలుసా రేపు ఉదయానికల్లా నువ్వు ఆడిటోరియం గోడంతా అంతా పెయింటింగ్ చేయాలి కొంచెం గ్యాప్ ఉన్నా నిన్ను ఈ స్కూల్ నుంచి డిస్మిస్ చేస్తాను మైండ్

ఈ ఆటలో అదిగో అబ్బాయి నేను అమ్మాయి నువ్వు మన పెళ్ళైన తర్వాత హనీమూన్ కి వెళ్ళే స్పాట్ ఇది మీ హనీమూన్ కి మమ్మల్ని ఇంకేం మాట్లాడడానికి లేదు మీనింగ్ లెస్ ఆట్ డిస్మిస్ సారీ మేడం అంత తప్పుడు నేనేం చేశాను డిస్మిస్ చేయడానికి అయ్యో మీరే డిస్మిస్ చేయాలి సార్ ఓ నేను డిస్మిస్ చేయాలి కదా డిస్మిస్ అండ్ డిస్పాస్ అదా ఈ ఒక బేబీ నా జీవితంలో నేను ఇంతవరకు ఎంత అద్భుతమైన ఆర్ట్ చూడలేదు టీచర్ మన డ్రాయింగ్ టీచర్ ని తీసేసి ఆ ప్రేసులో ఇతని ఇతని చేయండి గోల్డ్ నేను నేను హనీమూన్కి తీసుకెళ్దాం అనుకున్నాను కానీ యా గాడ్ మనకు ఆ బేబీని గిఫ్ట్గా ఇచ్చాడు ఇంత పెద్ద డ్రాయింగ్ టీచర్ కనపడింది ఓ చిన్న పిల్లకి కనిపించింది అందుకే ఏ ఆట నేనా హార్ట్తో చూడాలమ్మా దాస్ ఆల్వేస్ పాస్ అది చూడడానికి ఇదే కరెక్ట్

ఓ వచ్చేశా మిస్టర్ సత్య నీకు ఒక షాక్ న్యూస్ చెప్పనా ఈ న్యూస్ వింటే నువ్వు నిజంగా షాక్ అయిపోతా రేపు జరగబోయే టీచర్స్ డే ఫంక్షన్ మొత్తం నేను ఇద్దరు పెడుతున్నా నువ్వు బాగా చేసి మా అందరికీ షాక్ ఇవ్వరా షాక్ ఇస్తానని చెప్పు చెప్పు చెప్పమ్మా